ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. యావత్ ప్రపంచానికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళ యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళు పుట్టినప్పటి నుంచి పెరిగే వరకు, వాళ్ళకి పెళ్ళిళ్ళ వరకు, అత్తవారింట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నీ ఆడపిల్లకి కష్టాలే ఉంటాయండి. అయినా ఆ కష్టాల్ని ఓర్చుకుంటూ, సరిదిద్దుకుంటూ, ఇంటిని చూసుకుంటూ, ఇంట్లో పిల్లల్ని, అత్తమామని, ఆడబిడ్డని, బిడ్డల్ని, పిల్లల్ని అవన్నీ చక్కబెట్టుకుంటూ చూస్తుందండి ఆడపిల్ల. ఇల్లు మొత్తం చక్కబెడుతుంది ఒక ఆడపిల్ల. ఒక ఇంటికి వచ్చి మళ్ళీ ఎవరు ఎన్నన్నా మనసులోనే భరిస్తుందండి. బాధను భరిస్తూ నవ్వుతూ ముందుకు కొనసాగుతుందండి ఆడపిల్ల. కానీ ఆడపిల్లని పురిట్లోనే కొంతమంది చంపేస్తారు, కొంతమంది కడుపులోనే చంపేస్తారు, కొంతమంది అయితే ఇలా చెత్త కుండీలో కానీ అక్కడ ఇక్కడ పడేస్తారు ఆడపిల్లని. అలా ఎందుకు చూస్తారో నాకైతే తెలియదండి. ఆడపిల్ల అంటే ఎంత చులకన కనిపిస్తుందండి. ఆడపిల్ల పుడితే ఆడపిల్ల భారం అనుకుంటారు తల్లిదండ్రులు. ఆడపిల్ల ఎందుకు భారం అండి మీకు? ఆడపిల్ల ఎప్పుడు భారం కాదండి. ఆడపిల్ల మీ ఇంటి మహాలక్ష్మి, మీ ఇంటి అదృష్ట దేవత అని కొందరు అనుకుంటారండి. అలాంటి వాళ్ళకి ధన్యవాదాలు. కొందరు అలా ఉంటారు, కొందరు ఇలా ఉంటారు. కానీ ఆడపిల్ల అయితే ఏదనుకున్నా అది సాధించగలదండి. ఏదైనా సాధించాలని ఆడవాళ్ళు అనుకుంటున్నారు కదండి, దాన్ని సాధించడానికి వెనకడుగు ఎప్పుడు వేయకండి, ముందడుగే వేయండి. అనుకున్న ఎవరు ఏమనుకున్నా అది వెనకడుగు వేసే ప్రసక్తి అయితే ఉండకూడదండి. మనం ఎలా గెలవాలని ప్రసక్తి సంకల్పం మనలో ఉంటుందో ఖచ్చితంగా మనం గెలిచి తీరుతామండి. ఆడవాళ్ళు అంత శక్తి, ఆదిపరాశక్తి అని అంటారు కదండి. ఆదిశక్తి అంటారు ఆడవాళ్ళని, అన్ని దేవతలతో పోలుస్తారు. శివయ్యని శివయ్య గంగని తలపై పెట్టుకున్నాడు. పార్వతీదేవికి సగభాగం ఇచ్చాడు. ఎందుకు? ఆడవాళ్ళకి అంత శక్తి ఉంది కాబట్టి, అంత ఉంది కాబట్టి అన్నాడు. శివయ్య అంత చేశాడు. ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమ్మదేవి, సాకలి ఐలమ్మ, సంగం లక్ష్మీబాయి, వీళ్ళందరూ అండి, వీళ్ళందరూ సాధించారు. ఇంకా చెప్పుకోవాలంటే చాలామంది పేర్లు ఉన్నాయండి. ఆడవాళ్ళు తలుసుకుంటే ఏది సాధించలేదు అన్నది లేదండి. 100% కాదు. ఆడవాళ్ళు ముందడుగు వేశాక ఏదైనా సంకల్పంతో నెరవేరుస్తారు, ముందడుగు వేస్తారు. ఆడవాళ్ళని ఎప్పుడు చిన్న చూపుగా చూడకండి. అలా చూస్తే మీకు ఏమొస్తుందండి? ఆడవాళ్ళని ఆడపిల్ల అంటే ఒక అన్నకి చెల్లెగా పుడుతుంది, అక్కగా పుడుతుంది. అమ్మ 9 నెలలు మోస్తుంది, మనల్ని కంటుంది, చిన్నప్పటి నుంచి మనల్ని పెంచుతుంది జాగ్రత్తగా. అది చేస్తే తప్ప అండి? మా ఆడవాళ్ళు చేస్తే తప్ప అండి? ఎంత జాగ్రత్తగా మనల్ని పెంచుతుంది, కడుపులో పెంచుకొని పెంచుతుంది మన అమ్మలు. ఆమె ఒక ఆడదే, మనము ఒక ఆడవాళ్ళని. ఆడవాళ్ళని ఎందుకు అలా చులకన చేస్తారు మీరు? చేయకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే చెప్పండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay friends, bye bye friends. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే. ఏమైనా మిస్టేక్ ఉంటే మాత్రం చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. Okay friends, bye.